హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. హిప్పీ అండి, ఎప్పుడు ఒకటేలాగా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేసి పెట్టేయండి. పిల్లలతో సహా పెద్దవాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతూ ఉంటారు. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే ఈ చలిలో సూపర్గా ఉంటుంది. మళ్ళీ ఈ రెసిపీ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేయండి. అలాగే ఫస్ట్ మీరు నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఆమ్లెట్ కట్ చేసుకుంటారు కదా, అదే విధంగా కట్ చేసుకోవాలి. స్వీట్ కార్న్స్ 2 టీ స్పూన్లు, ఒక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు 3 అందులో యాడ్ చేసేసుకోవాలి. క్యారెట్ సగం తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లి పొరక అంటారు, అది కూడా అందులో యాడ్ చేసేసుకొని చిటికడు ఉప్పు, half tea spoon garam masala add చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. 4-5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. వాటర్ 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకొని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ మొత్తం బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత మూత తీసేసుకొని టమాటా సూప్ అండి, చాలా బాగుంటుంది హిప్పుల కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం అందులో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత హిప్పీ 56 రూపీస్ ప్యాకెట్ అండి, అవి 4 వచ్చినాయి. అందులో ఒక దాంట్లో 2 విధంగా తెంచుకొని అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత అందులో మసాలాలు ఉంటాయి, 4 ప్యాకెట్స్ వచ్చినాయి, 4 ప్యాకెట్స్ యాడ్ చేస్తున్నాను. కొంచెం స్పైసీ తక్కువ పిల్లలు తినేది ఉంటే ఒక 2 ప్యాకెట్స్ యాడ్ చేసుకోండి, కానీ 4 ఉంటేనే చాలా బాగుంటుంది. 4 ప్యాకెట్స్ యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మొత్తం డ్రై అయ్యే వరకు కూడా ఉంచకూడదు. కొంచెం వాటర్ లెవెల్ ఉన్నప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని కొత్తిమీర యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేయడమే. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా హిప్పితోని టమాటా సూప్ యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. మ్యాగీకైనా సరే సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మీకు మ్యాగీ ఇష్టమా హిప్పీ ఇష్టమా కామెంట్ చేయండి. నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని చాలా బాగుంటుంది. మళ్ళీ వేడి నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, మీకు తెలిసిన వారితోనైతే షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.